అంబటి రాంబాబు గారు గుంటూరుకు సంబంధించి ఏదో ఫ్లెక్సీ వివాదం పైన తాను ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చాడు ఆ ఫ్లెక్సీ రిమూవ్ చేయమని. కానీ అక్కడ ఎవరు రిమూవ్ చేయలేదు. ఆ తర్వాత మళ్ళీ తాను గుడికి వెళ్తున్నాడు. అక్కడ గుడికి వెళ్తున్న కార్యక్రమంలో భాగంగా అంబటి రాంబాబు వస్తున్నాడని తెలిసి కర్రలు పట్టుకుని, రాడ్లు పట్టుకుని రోడ్డు మీదకి టీడీపీ వాళ్ళు వచ్చారట. ఇక్కడ అంబటిని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. వాస్తవానికి దానికి సంబంధించిన సాక్ష్యాలు, వీడియోలు కూడా బయటపడ్డాయి. అంబటి రాంబాబు గారిని ఒక మహిళ ఏకంగా దా దారుణమైన బూరులు బూతులు తిడుతూ రెచ్చగొట్టే కార్యక్రమం చేసింది. దీంతో సగ సహజంగా మానవులు ఎక్కడో దగ్గర లైన్ దాటుతుంటాము, ఆ కోపంలో కావచ్చు, ఆవేశంలో కావచ్చు. అందులో భాగంగానే అంబటి రాంబాబు గారు కూడా ఆ లైన్ దాటి బూతులు మాట్లాడారు. chandrababu ని రమ్మను, వాడిని డాష్ రమ్మను, డాష్ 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 అంటూ చాలా బూతులు మాట్లాడారు. వాస్తవానికి అంబటి రాంబాబు యూస్ చేసిన పదాలు చాలా దారుణమైన పదాలు, అలాంటివి యూస్ చేయకూడదు. అది వెంటనే గ్రహించిన అంబటి రాంబాబు మళ్ళీ ప్రెస్ మీట్లో చెప్పుకొచ్చారు కూడా, సారీ నేను అనుకోకుండా అలా నోరు జారింది, ఈ వయసులో అలాంటి మాటలు మాట్లాడక పోయి ఉంటే బాగుండేది, కానీ నేను పశ్చాత్తాపపడుతున్నా, అనవసరంగా అలా మాట్లాడాలి అని బాధపడుతున్నాను, వెనక్కి తీసుకుంటున్నాను మాటలు అని కూడా అన్నారు. ఇది చాలామందికి లేని ఒక మంచి గుణం అంబటి రాంబాబు గారికి ఉంది. అంటే ఏదైనా తప్పు జరిగిందే జరిగినప్పుడు దాన్ని అవును నేను తప్పే మాట్లాడాను అని సరిదిద్దుకునే దమ్మున్న మునగాడు మొగాడు. చాలామంది ఈ రోజుల్లో తప్పు చేసినా, తప్పు మాట్లాడినా, అడ్డంగా మాట్లాడినా నేనేం చేయలేదు అనే కార్యక్రమం మనం చూస్తున్నాం. సరే, ఇదే chandrababu నాయుడు గారు, ఇదే pawankalyan గారు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు వ్యవహారంలో జంతువులకు కలిసేసింది, ఫిష్ ఆయిల్ కలిసింది అంటూ చాలా వరస్ట్ కేసులో మాట్లాడారు. కానీ ఆ మాట్లాడిన మాటలకు సంబంధించి చూపిస్తున్న వచ్చిన ఆధారాలు పూర్తిగా భిన్నంగా కేంద్ర ఆధీనంలో ఉన్న పెద్ద పెద్ద ల్యాబులు ఇచ్చిన రిపోర్ట్లో తేలింది స్పష్టంగా, అందులో ఏ జంతువుల కొవ్వు కలవలేదని. మరి ఇలాంటి తప్పు మాటలు మాట్లాడిన వాళ్ళు ఇప్పటిదాకా క్షమాపణలు చెప్పారా? లేదు. మన అంబటి రాంబాబు నోరుజారు ఒక మాట అబద్ధ బూతు మాట్లాడి కూడా వెంటనే దాన్ని సరిదిద్దుకునే కార్యక్రమంలో తాను ఆ మాట్లాడిన మాట తప్పు అని గ్రహించి క్షమాపణలు చెప్పారు. అయినా తనను విచ్చలవిడిగా తన ఇంటికి వెళ్ళారు, దాడి చేశారు, అరెస్ట్ చేశారు, ఇదంతా బాగానే ఉంది. మరి ఇదే కూటమి నేతలు, ఇదే గొప్ప మాటలు అని చెప్తున్న chandrababu నాయుడు కావచ్చు, pawankalyan కావచ్చు, నారా lokesh కావచ్చు, హోంశాఖ మంత్రి గారు అయిన అనితమ్మ కావచ్చు, అయ్యన్న పాత్రుడు కావచ్చు, బాలకృష్ణ కావచ్చు, టీడీపీ సీనియర్ లీడర్గా ఉన్న బి సత్యనారాయణ కావచ్చు, అచ్చెన్నాయుడు కావచ్చు, పట్టాభిరామ్ కావచ్చు, బాచుల అర్జునుడు కావచ్చు, ప్రభాకర్ సిహెచ్ కావచ్చు, మరి వీళ్ళు గతంలో మాట్లాడిన మాటలు ఎంత మంచిగా ఉన్నాయి, ఎంత చక్కగా మాట్లాడారో విందామా ఒకసారి. కూటమి నేతల గతంలో వీళ్ళు ఎంత వరస్ట్గా మాట్లాడారు, సోకాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షం చాలా బూతులు మాట్లాడుతుంది, అసలు వాళ్ళు మనుషులేనా, ఇంతటి గలీజ్గాళ్ళ అని చాలా దారుణంగా మాట్లాడుతున్న వీళ్ళే గతంలో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత దారుణంగా ప్రవర్తించారు, ఎంత దారుణమైన బూతులు డైరెక్ట్ ప్రెస్ మీట్లో డైరెక్ట్ స్పీచ్లు ఇస్తూ డైరెక్ట్గా మీడియా ముఖంగా మాట్లాడారో మీ కళ్ళ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాము. ఒకసారి చూడండి. మొట్టమొదటిగా మనము chandrababu నాయుడు గారు ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు గారు ఏమన్నారో ఒక్కసారి చూడండి.
నేను అడుగుతున్నా ఒకే మాట, నీ తల్లి మొగుడిచ్చాడా?
మీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? మీ నాన్నమ్మ మొగుడిచ్చాడా? మీ జేజే తాత ఇచ్చాడా? ఎవడిచ్చాడు? నేను అడుగుతున్నా ఈ ముఖ్యమంత్రిని, ఏం చేశారు రెండేళ్లలో మీరు? ఏం చేశారు? గడ్డి పీకారా? ఇంకేమన్నా పీకారా? ఏటు తిరుగుతా ఉంటాడు, అటు ఇటు పిచ్చి కుక్క మారిగా తిరుగుతానే ఉంటాడు.
ఓకే, విన్నారు కదా, నీ అమ్మ మొగుడిచ్చాడా, నీ అమ్మమ్మ మొగుడిచ్చాడా? అసలు ఎంత దారుణమైన పదాలు ఈ పదాలు. ఇదే మాదిరిగా chandrababu నాయుడు గారు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకొని ప్రతిపక్షంలో నలభై యాభై ఏళ్ళు సీనియర్ అని చెప్పుకునే chandrababu నాయుడు గారి నోటి నుంచి వచ్చిన దురుసు పదాలు మీరు ఇప్పుడు విన్నారు. ఇవి కరెక్టా కాదా అన్నది మీకే, మీ మెదడుకే వదిలేస్తున్నాను. ఇప్పుడు ఆయన పుత్రరత్నం నారా lokesh గారు కూడా ఎంత చక్కగా మాట్లాడారో ఒకసారి విందాం.
బాబు గారిని కించపరిచే విధంగా మేము చించి పాడదింగుతాం, చించి పాడదింగుతాం మేము. ఇంత ప్రోగ్రామ్ ఆ సన్న బియ్యం సన్నాసికి చెప్తున్నా బ్రదర్, తొమ్మిది నెలలు వచ్చేది మేమే. కడ్రాయర్ తో గుడివాడలో ఊరేగింపు చేపించే బాధ్యత ఈ lokesh తీసుకుంటాడు.
What are you talking? Psycho Jagan చెప్పాడా లండన్ నుంచి? ముందలు మింగేదాకా వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదాకా వెళ్ళాడు అక్కడికి.
jagan తాత ఏం పీకలా, తండ్రి ఏం పీకలా, ఈయనేం పీకుతాడా బాబు? భలే ఉన్నాం. మా ఇంటర్ కాదు కదా, గడ్డం పైన ఉన్నా ఇది కూడా గడ్డం కూడా పీకలేడు. ఏమరి?
చూశారు కదా నారా lokesh ఏమంటున్నారు, ఫ్లెక్సీలను చించి, ఇంకా నేను ఆ పదం అనాల్సిన పనిలే, అందులో మీరు స్పష్టంగా వినే ఉన్నారు. నారా lokesh గారు అంటున్నారు వచ్చేది తొమ్మిది నెలల్లో మేమే కడ్రాయర్తో సహా విప్పి విప్పి కొట్టి పంపుతామంటూ ఏదో మాటలు, చాలా వర్స్ట్ కేస్ ఆఫ్ డైలాగ్స్ మనం ఇక్కడ వింటూ వస్తున్నాం.
కొడకల్లారా, మీరు ఇదే గుర్తుపెట్టుకోండి. మీరు యుద్ధం చెప్పండి రా, మీరు చెప్పండి రా. రాడ్ల హాకీ స్టిక్కుల రాళ్ల ఒట్టి చేతుల నేను దేనికైనా రెడీరా. ఎంతమంది వైసీపీ గుండా ఎమ్మెల్యే కొడుకులు వస్తారో ఛాలెంజ్ ఇస్తున్నాను. కొడకల్లారా రండి అందరూ, రెండు అందరూ బయటికి కొడకల్లారా.
కొడకల్లారా అంటూ pawankalyan ఎలా రెచ్చిపోయాడో చూడండి. మీరు యుద్ధం చెప్పండి రా, కత్తులతో రావాలా కర్రలతో రావాలా అంటే ఒక నిజంగా సామాన్య అంటే డిప్యూటీ సీఎం హోదాలో ఇప్పుడున్నాడు కానీ అసలు ఈ మనిషి ఎలా మాట్లాడుతున్నాడు, ఇది రెచ్చగొట్టడం కాదా? ప్రజాక్షేత్రంలో ప్రజల ముందు ప్రజల సాక్షిగా రెచ్చగొడుతూ రెచ్చిపోయే మాటలు మాట్లాడిన ఈ pawankalyan మరి ఏం చేయాలి? అప్పుడు అజ ysrcpparty వాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విచ్చలవిడిగా డైరెక్ట్ డైరెక్ట్ డైలాగులు కొడుతూ మాట్లాడుతున్న మాటలు మనం వింటున్నాం. ఎంతమంది వైసీపీ నా కొడకల్లారా వస్తారో మీరు, ఎంతమంది అయితే అంతమంది ఉత్త చేతులైనా సరే రండ్రా కొట్టుకుందాం అని pawankalyan డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తూ బూతులు మాట్లాడుతూ కొడకల్లారా కొడకల్లారా అంటూ వెనక ముందు లేకుండా మాట్లాడారు.
నా కొడక అని చెప్పి తిట్టా, ఇదే పదాలు ఉపయోగించా, నా కొడక అని చెప్పి తిట్టా. నేనే కాదు, మా మహిళలు చాలా మంది అరే నా కొడకల్లారా అని చెప్పి తిడుతున్నారు. విజయమ్మ గారిని విజయమ్మ అని పిలుస్తారు, భారతిరెడ్డి గారిని భారతమ్మ పిలుస్తారు. మరి వీళ్ళ అమ్మ అని పిలిచిన, భారతమ్మ అని పిలిచిన వాళ్ళకి వీళ్ళ నాన్నలకి ఏమవుతాడో ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి.
అమ్మ అంటే సమాజం నేర్పిన లేదంటే పుట్టుకతో వచ్చిన ప్రేమ, తల్లి ప్రేమ ఎక్కడ దేంతో కూడా బ్యాలెన్స్ అయ్యే ప్రేమ కాదు. అలాంటి ప్రేమను కూడా అపహాసం చేసి తల్లి అమ్మగారు అనేది ఎంతో మర్యాదపూర్వకంగా మనం సమాజ సమాజ భాషలో మనం వాడుతుంటాం. అలాంటి భాషను సైతం ఆమె ఏ రకంగా ఆమె నోటి నుంచి విడుదలైన మాటలు మీరు వింటుంటే ఎంత కఠినాత్మి కఠినంగా ఉందో ఆలోచించండి. అంటే ఈ వరసలు లేకుండా వర్స్ట్, ఇంతకన్నా వర్స్ట్ ఉంటుందా నిజంగా? ఇట్లా ఇట్లా కూడా వైసీపీ వాళ్ళు ఎప్పుడు కూడా మాట్లాడలే ఇంత డైరెక్ట్గా, ఇంత ప్రెస్ మీట్లు పెట్టి ఇంత మైక్ల ముందు. పోనీ ఇది కూడా కరెక్టే, న్యాయమే, ధర్మమే. ఇప్పుడు అయ్యన్న పాత్రుడు ఏమన్నాడో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు మీ గుంటూరు జిల్లాలో ఒక ఆమె ఉంది, హోంమంత్రి. ఎందుకు మరి సంక్రాంతికి హోంమంత్రి మనకి? ఇప్పుడు మీ గుంటూరు జిల్లాలో ఒక ఆమె ఉంది, హోంమంత్రి. ఎందుకు మరి సంక్రాంతికి హోంమంత్రి మనకి?
ఎందుకు హోంమంత్రి ఉండేది సంక నాకడానికా అంటూ అయ్యన్న పాత్రుడు రెచ్చిపోయాడు. ఇంకా అయ్యన్న పాత్రుడు కూడా తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు ఎన్నో అన్నారు. అనరాని మాటలు ఎన్నో కూడా ప్రతిదీ ప్లే చేయాల్సిన పని లేదు. రాజకీయాలు ఫాలో అయ్యేట వాళ్ళకి చాలామంది గతంలో వినే వినే ఉండేవంటారు. వాడు వీడు వాడు వీడు అనే ఏకవచనంతో అయ్యన్న పాత్రుడు గతంలో చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించారు. ఇప్పుడు అయ్యన్న పాత్రుడిది అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ మనకు బాలయ్య, chandrababu కు సంబంధించిన కుటుంబ సభ్యుడు, నారా lokesh గారికి పిల్లనిచ్చిన మామ, ఈ పెద్ద మనిషి బాలకృష్ణ. ఆయన సహజంగానే ఎక్కడ ఎవడైనా ఇబ్బంది పెడుతుంటే కొట్టేస్తూ ఉంటాడు, లైవ్లోనే కొట్టుకుంటూ పోతుంటాడు. ఇంకా ఆయన మాటలు ఒకసారి విందాం. ఎంత చక్కగా ఆయన కూడా ఎలాంటి భూత పురాణం మాట్లాడే కార్యక్రమం చేస్తున్నాడో, అమ్మాయిల పట్ల తనకున్న చిత్తశుద్ధి గౌరవం అంటే ఏందో ఒకసారి చూడండి.
కొంచెం రావాలి మా పోలికలు కూడా, గెలడాలు కొంచెం పొడవడాలు. ఎక్కడ ఎత్తులు లేవు, నేను చూడని లోతులు లేవు. తన అమ్మాయిలు వెంట పడమంటే ఎట్టా ఊరుకుంటారా మా ఫ్యాన్స్? అమ్మాయిలు వెంట పడాలంటే ఊరుకో అమ్మాయిలు ఊరుకుంటారా అంటున్నా. వెళ్ళి ముద్దను పెట్టారు, కడుపు పని చేసేయాలి అంతే.
అమ్మాయి కనబడితే చాలు ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి, ఇంతకు మించిన భూత ఇది. దీని దీని అర్థం ఏంటి మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇవన్నీ కూడా బాలయ్య కానీ మాట్లాడుతున్నాయి కానీ, అయ్యన్న పాత్రుడు గతంలో మాట్లాడినాయి కానీ, అనితమ్మ గతంలో మాట్లాడినాయి కానీ, pawankalyan సార్ గారు గతంలో చాలా చక్కగా మాట్లాడిన భాష కానీ, నారా lokesh అయితే అతిగా మాట్లాడిన భాష కానీ, ఏకంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి స్థాయిలో chandrababu నాయుడు గారు ప్రస్తుతం ఉన్నారు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు ఏ రకంగా మాట్లాడి ఉన్నారు. ఇంత దారుణంగానైతే నేడు వైసీపీ వాళ్ళు బిహేవ్ చేయడం లేదు కదా వాస్తవం చూస్తే. సరే, అంబటి రాంబాబు గారు ఒక ఒక మాట నోరు జారాడు, జారిన వెంటనే క్షమాపణలు, జారిన వెంటనే ఇది తప్పు అని గ్రహించి ఒప్పుకున్నాడు. కానీ ఈ పొద్దుకు కానీ ఎప్పుడైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తి అయినా ఎస్ ఒక నో మాట తప్పు అయింది ఒప్పుకుంటున్నాను అని ఎవడైనా ఎప్పుడైనా చెప్పాడా? పోనీ గుర్తుందా పోనీ మీకు అలా? సత్యనారాయణ గారు అయితే ఆర్కే రోజా గారిని దారుణాది దారుణంగా దూషించిన వీడియో నిజంగా ఇది కరెక్టేనా? ఒకసారి వినండి సత్యనారాయణ గారు ఏమన్నారు
రోజా, నీ బతుకు ఎవరికి తెలదో. బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసిందా నువ్వు, ఇప్పుడు మా దగ్గర ఉన్నాయి. నీ బతుకు బయలు పెట్టకూడదని నీ బ్లూ ఫిల్మ్ మా దగ్గర ఉన్నా ఎప్పుడు మీరు రిలీజ్ చేయలేదు. అడుగుతున్నాను, తొంభై ఎనిమిది తొంభై ఎనిమిదిలో మిర్యాలగూడ ఎలక్షన్స్కి తెలుగుదేశం పార్టీ ప్రచారానికి వచ్చి నువ్వు ఎవడింటో పడుకున్నావు. నేను అక్కడే ఉన్నాను వేళ యాజ్ ఏ ప్లానింగ్ బోర్డ్ చైర్మన్గా. ఎందుకు వచ్చావు? అప్పుడు మా పార్టీ మనిషి కావు, అప్పుడు యాక్టర్వే. ఎవరితో వచ్చావు చెప్పమంటావా? నువ్వు ఏ గెస్ట్ హౌస్లో ఉన్నావా రోజా? నీ బతుకు ఇప్పమంటావా?
చూశారు కదా. ఏకంగా సత్యనారాయణ ఆర్కే రోజా గారిని చాలా క్యారెక్టర్ వర్స్ట్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ తన క్యారెక్టరే వర్స్ట్ అన్నట్టుగా చెప్తూ కార్యక్రమం చేశారు. ఇక తెలుగుదేశం పార్టీలో ఇప్పట్లో పెద్దగా పేరు వినిపించడం లేదు అచ్చెన్నాయుడు. మరి దూరం చేశారో సైడ్ చేశారో తెలియదు కానీ అచ్చెన్నాయుడు గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏకంగా అందరి సభా సాక్షిగా ఆయన పోలీసులను ఉద్దేశించి ఎంత మంచిగా, ఈరోజు ఏ పోలీసులను వాళ్ళు వాడుకొని ఇబ్బంది రెచ్చిపోతున్నారో, ఏ పోలీసులను అండగా పెట్టుకొని దాడులు చేస్తున్నారో అదే పోలీసుల పట్ల వాళ్ళ వైఖరి ఎలా ఉంటుంది అధికారం లేనప్పుడు ప్రతిపక్షంలో అంటే ఒకసారి అచ్చెన్నాయుడు గారి మాటలు ఒక్కసారి వినండి.
ఎస్పీకి అడిగితే ఐదు వందల మంది పోలీసులకి lokesh బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎస్పీకి అడిగితే ఐదు వందల మంది పోలీసులకి lokesh బాబు గారికి బందోబస్తు ఇచ్చామని చెప్పారు. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
విన్నారు కదా, అచ్చెన్నాయుడు చాలా గొప్పగా కీర్తి ప్రతిష్టతలతో పోలీసులను అభినందిస్తున్న తీరు. పోలీసులు ఐదు వందల మంది lokesh కు భద్రత కల్పించామని ఎస్పీ గారు చెప్తున్నారు, ఎందుకు డాష్ తినడానికి వచ్చారా అని డైరెక్ట్గా సభా సాక్షిగా మాట్లాడుతున్న అద్భుత వ్యాఖ్యలు ఇవి. మరి ఇవేవి కంటికి కనబడవు ఈ రోజున సోకాల్డ్ మేధావులకు, సోకాల్డ్ పెద్ద మనుషులకు. అబద్ధం, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని పట్టుకొని ఈ మాట అంటాడా ఆ మాట అంటాడా అంటే వీళ్ళంతా కూడా మాట్లాడుతున్న మాట ఏంటి, ఇలా భాష ఏంటి? ఇంకా ఈ పట్టాభిరామ్ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, andhra pradesh లో ఆ ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఆనాడు ysrcpparty జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే పట్టాభిరామ్ జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాట అనడం, అత్యంత దారుణమైన పదజాలంతో ఆయన అవమానించడం మీకు తెలిసిందే. ఇక ఒక్కసారి కూడా కింది వీడియోలు పట్టాభిరామ్, అర్జున్ అర్జునుడు అలాగే ఈ సిహెచ్ ప్రభాకర్ ఈ ముగ్గురిది కూడా ఒకేసారి వినే ప్రయత్నం చేద్దాం, చూడండి.
ఆ తాడేపల్లి ప్యాలెస్ దద్దమ్మకి చెప్తా ఉన్నా, అరే బోసడీకే నీకు దమ్ముంటే తెలంగాణ పోలీసులకి ఎవరా నోటీసు, నువ్వు తమిళనాడు పోలీసులకి ఇవ్వు నోటీసు, యూపీ పోలీసులకి ఇవ్వు నోటీసు, గుజరాత్ పోలీసులకి ఇవ్వు నోటీసు, నీ గుంటూరు ఎస్పీకి ఎవరా బోసడీకే నోటీసులు?
ఒరే జగన్మోహన్ రెడ్డి, నీకు పుట్టిన పిల్లలు నీకు పుట్టలేదురా అంటాడాడు ఈడే. అప్పుడు నువ్వేం చెబుతావు సమాధానం?
నీ పిల్లలు డిఎన్ఏ వేసి నీ వాళ్ళ మెల్లో వేసి వీళ్ళు నాకే పుట్టారని రుజువు చేసుకుంటావా?
మీరు దళితులు, మీరు వెనకబడినటువంటి వారు, మీరు షెడ్యూల్ కాస్ట్ వారు, రాజకీయాలు మాకుంటాయి, మాకు పదవులు, మీకెందుకు రా పిచ్చమండా కొడుకులారా కొట్లాట?
ప్రజాస్వామ్యంలో అత్యంత దారుణాతి దారుణమైన భాషను వాడుతూ పట్టాభిరామేమో ఒక మాట అంటే, ఈ బాచుల అర్జునుడు అనే ఈ వ్యక్తి అయితే అత్యంత దారుణంగా పిల్లల పట్ల కూడా గౌరవం లేదు. అంటే వీళ్ళు మనసులోనేనా నిజంగా అన్నమే తింటున్నారా ఈ మాదిరిగా మాటలు మాట్లాడుతున్న వాళ్ళు అనిపించేలా ఆ మాదిరిగా మాటలు మాట్లాడారు. ఇంత దారుణంగా కఠిన మాటలు మనం వింటున్నప్పుడు, కానీ వీళ్ళు అధికారంలోకి రాగానే మాత్రం అనరాని మాట ఒక్కటి అన్నందుకు అది కూడా క్షమాపణలు చెప్పి అన్నది తప్పని తెలుసుకున్న వ్యక్తి పట్ల వీళ్ళు చూపిస్తున్న తీరు నిజంగా నిజంగా మరి వీళ్ళు మాట్లాడిన మాటలకు అర్థం ఏమిటి? వీళ్ళు వదిలిన భాషకు, వీళ్ళు వదిలిన అతి అత్యంత దారుణమైన భాషగా వీళ్ళు వాడిన పదాలకు అర్థం అర్థం కావడం లేదా మనకు? ఇది చరిత్ర ఎప్పుడు కూడా కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది. సమయం బాగాలేనప్పుడు ఓపికగా వెయిట్ చేస్తూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఈ వీడియో అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.